నేను ముస్తఫా గతం 2 రోజుల నుంచి తప్పుడు ప్రచారం చేసుకుని, అంటే రమణగుట్టలో కబ్జాలు జరుగుతుందని చెప్పేసి చెప్పుకొని తిరుగుతూ ఉన్నాడు. గతంలో ఇక్కడ కార్పొరేటర్ చేసిన వ్యక్తి, అయ్యా నువ్వు నీకు ఒక విషయం అడుగుతాను, నిన్ను కబ్జా చేసుకుని జైలుకు పోయింది నువ్వా నేనా? ఇదే డివిజన్లో నీకు ఎన్ని భూములు ఉన్నాయి? ఎన్ని భూములు కబ్జా చేసుకుని అమ్ముకున్నావు? నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. మా మనుషులు కానీ నేను కానీ ఎక్కడైనా ఒక్క 10 గజాలు ఎక్కడైనా ఎవరికైనా అమ్ముకున్నామా? ప్రూవ్ చేయి. ఏదో వచ్చి మీరు ఒక 2 మీడియాని తీసుకొచ్చుకొని మాట్లాడుకుంటే కాదు, వాస్తవాలు ప్రూవ్ చేయి. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నా, ఖమ్మం టౌన్లో నువ్వు ఎక్కడెక్కడ కబ్జాలు చేసిన సంగతి మాకు తెలియదా? ప్రజలకు తెలియదా? ఎన్ఎస్పీ క్యాంప్లో గుడిల మీద కబ్జా చేసుకున్న సంగతి ప్రజలకు తెలియదా? దాని మీద నువ్వు జైలుకు పోయినావు. రెండో విషయం, ఒక టెంపుల్ మీద, శివాలయం టెంపుల్ మీద 70 లక్షలు కలెక్షన్ చేసినావు. ఇక్కడ మా 57 డివిజన్లో ఒక అపార్ట్మెంటు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. దాని మీద గతంలో కూడా నేను దాన్ని సర్వే చేపిస్తే దాంట్లో 285 గజాలు గవర్నమెంట్ ప్రభుత్వ భూమి ఉంది, అది కబ్జాలకు గురి అయినాయి. దాన్ని డిమాలిషన్ చేయమని చెప్పేసి మేము మంత్రి గారికి చెప్పినాం, కలెక్టర్ గారికి చెప్పినాం. దాని మీద సీరియస్గా కమిషన్ ఇప్పుడు నడుస్తుంది, ఎంక్వైరీ కమిషన్ నడుస్తుంది. దాన్ని డిమాలిషన్ చేసేదాకా వదిలిపెట్టాం. ఇంకొక విషయం ఏంటంటే, దొంగ తన దొంగ వండుకొని ఇంకొకటి దొంగ దొంగ అంటున్నాడు. ఎంత విచిత్రం చూడండి. ఇతనే ఖమ్మం టౌన్లో దాదాపు 10 నుంచి 20 కోట్ల రూపాయలు కబ్జాలకు గురి అయినది చేసిన కబ్జాదారుడు ఈయన. నేను అడుగుతున్నా, దా ప్రూవ్ చేద్దాం, ప్రజల పోదాందా, లేకపోతే వేదికలు నువ్వు రెడీ చేయి, నేను తీసుకుని వస్తా కాగితాలు, నేను తీసుకుని వస్తాను ఎవిడెన్స్, నువ్వు తీసుకురా. నా మీద ఒక్క 10 గజాలు కాదు కదా, ఒక్క 10 రూపాయలు ఎవరి దగ్గర నేను తీసుకున్నట్టు నువ్వు ప్రూవ్ చేయి. నువ్వు ఏదైతే అంటున్నావు, అయ్యా అయ్యా నీ మీద పాపం చాలా పవిత్రమైన వ్యక్తి అండి ఆయన. ఎందుకంటే డకైట్ కేసు వచ్చి తణుకులో సిగరెట్, గోల్డ్ ప్లాస్ సిగరెట్ దొంగతనం చేసింది నేనే. ఇప్పుడు గౌస్ని కిరాయి మర్డర్ చేసింది నేనే, లక్ష్మారెడ్డి దగ్గర డబ్బులు తీసుకుని కిరాయి మర్డర్ చేసింది నేనే. అదేవిధంగా ఇక్కడ సత్యనారాయణ రెడ్డి గారిది మా 57 డివిజన్లో 1000 గజాలు అమ్ముకున్నది కూడా నేనే. తర్వాత దొంగ అపార్ట్మెంట్ కట్టేది కూడా నేనే. ఇప్పుడు ఏదైతే నీ అనుచరులు ఉంచినావో గట్టే సెంటర్లో ఉన్న 500 గజాల ప్లాట్ కూడా, ఇల్లు కూడా కబ్జా చేసుకుని ఉన్నది కూడా నేనే. ఏదో ఒకటి చూపటి మా వెళ్ది అంతా నువ్వు చేసుకుంటూ దొంగ అని చెప్పేసి ఎదురు చెప్తావా? అంటే ఇప్పుడు ఆ డిమాలిషేషన్ చేయడానికి వీడి మీద కమిషన్ వేస్తున్నారు, వాడి జైలుకు పోయే కార్యక్రమం రెడీ నడుస్తూ ఉంది. దీన్ని డైవర్ట్ చేద్దామని చెప్పేసి ఏదేదో తీసుకుని వస్తా ఉన్నాడు. ఆయన వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను మొన్న నుంచే చెప్తా ఉన్నా, మేము కొన్ని కార్యక్రమంలో బిజీగా ఉన్నాం కాబట్టి నిన్ను ఇంకా ఇది చేయలేదు. నువ్వు చేసిన దొంగతనాలు, ఈ కబ్జాలు, భూదందాలు ఇవన్నీ మేము తీస్తా ఉన్నాం. ఇంకొక విషయం చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో వస్తా వస్తా అని చెప్పేసి కాళ్ళు పట్టుకునే నాయకులు చుట్టూ తిరిగిండు. ఎవడు వీడు కబ్జాదారు, భూ కబ్జాదారుని వీడి దగ్గర రానివ్వదని చెప్పేసి పెద్ద పెద్ద నాయకులను రిఫ్యూజ్ చేసిండు వీడిని. ఇదే విధంగా ఈయన చేసిన దందాలు మొత్తం కూడా ఒక్కటి కూడా మేము వదిలిపెట్టమండి. అన్ని ఇవాళ నుంచి మొత్తం తీస్తాం, ప్రజలకు మంచిలో తీసుకొచ్చి నేను పెట్టిస్తా, వాస్తవాలు ఏందో చూపిస్తా. మేము కబ్జాలు చేసినాం, మేము దందా చేసినాం. ఈ కబ్జాలు చేయడానికి ఇక్కడ ఏముందండి? కబ్జాలు చేయడానికి ఎవరు ప్లాట్ వాళ్ళకే ఉన్నాయి, ఎవరు ప్లాట్ వాళ్ళకే ఉన్నాయి. గతంలో ఇదే ఇట్లాంటి ఫాల్తు చక్కలు చేస్తుంటే నేను 2 టౌన్లో వీళ్ళందరూ పోయి కేసు పెట్టారు. ఎవరి పేరు మీద? ఇంకొక వ్యక్తి, ఆయన అనుచరుడు, ఆయన టీఆర్ఎస్ పార్టీ, అతను టీఆర్ఎస్ పార్టీ, ఆయన పక్కనే ఉన్న అనుచరుడు. నా దగ్గర ఫొటోస్ విజువల్స్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తా. అదేవిధంగా మంత్రి గారు అన్నిటికీ నాకు లీగల్గానే ఇచ్చిండు. నేను టెంపుల్ కట్టుకోవడానికి కూడా లీగల్గా చెప్పిండు. అదేవిధంగా ఈయన డిమాలిషన్ చేయడానికి కూడా నా దగ్గర మంత్రి గారు డైరెక్ట్గా అన్నిటి కూడా కాగితాలు ఉన్నాయి, నా దగ్గర అన్నీ కూడా కాగితాలు ఉన్నాయి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద అభివృద్ధిని తట్టుకోలేక ఏదో దాని మీద తప్పుడు ఆరోపణలు చేసి దాన్ని బదనాం చేద్దామని చెప్పేసి ఏదో తిరిగి నీలాంటి బచ్చాగాళ్ళ వల్ల కాంగ్రెస్ పార్టీని ఏం చేయలేవు. ఈ బచ్చాగాళ్ళని చాలామందిని చూసినాం. నువ్వు దొంగవి, డకేట్వి, నువ్వు ఒక మర్డరిస్టు, ఒక రౌడీ షీటర్వి. నువ్వు మీద తణుకు పోలీస్ స్టేషన్లో నీ ఫోటో ఇప్పుడు కూడా ఉంది, అవి కూడా తీసుకొచ్చి చూపిస్తా, అక్కడ కూడా లిస్టు తీసుకొస్తా. డకేట్ నువ్వు మమ్మల్ని చెప్తావు. రౌడీ షీట్ ఓపెన్ చేసింది ఎవర్రా? రౌడీ షీట్ ఎవరు ఓపెన్ చేసి పంపించారు మమ్మల్ని జైలుకి? రౌడీ షీట్ తప్పుడు కేసులు 26 కేసులు పెట్టింది మీరా నేనా? నీకు గుర్తులేదే? నా ఇంటి దగ్గర వచ్చి 2000 3000 కోసం చేయి కట్టుకుని నిలబడిన రోజులు గుర్తులేవే? నిన్ను బట్టలు ఊడి తన్నారు కదా జనాలు, అది కూడా మర్చిపోయినావే? బట్టలు ఊడి ఇచ్చి తన్నారు ఇదే డివిజన్లో, అది మర్చిపోయినావా? అదంతా మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. ఎందుకు తన్నారు? అరే నువ్వు పతివర్తివి, నువ్వు నిజాయితీ పరుడివి, మరి ఎందుకు గెలవలేదురా ఇక్కడ డివిజన్లో? నువ్వు ఎందుకు గెలవలే? ఇప్పుడే ఈ డివిజన్ గురించి వదిలిపెట్టు, నీ డివిజన్లో చెప్తున్నా. సుల్తాన్ నగర్ అని ఒక ఏరియా ఉంది, అది మీద పువ్వాడ అజయ్ కుమార్ నగర్ అని మార్చారు. అక్కడ పోదాం బా, నీ డివిజనే కదా, నీ గురించి మాట్లాడతారా నా గురించి మాట్లాడతారా బా, చేద్దాం బా. అరే బస్ స్టాండ్ రోడ్ని అది చూడరా నాయన, నీ డివిజన్లో బస్ స్టాండ్ రోడ్ ఎట్లా ఉంది? అది బాగా అభివృద్ధి చేస్తున్నావా? 10 years నుంచి నీ దగ్గర ఉంది కదా, కనీసం రోడ్ లేదా? ఆ సుల్తాన్ నగర్కి ఇవాళ వరకు డ్రైనేజ్ లేదండి. నేను పెట్టినప్పుడు మోటార్, నేను సుల్తాన్ గారి దగ్గర డబ్బులు తీసుకొచ్చి బోర్ వేసిన, ఆ బోర్ ఇప్పటి వరకు నడుస్తుంది, అదే మోటార్ నడుస్తుంది. ఇంతవరకు అక్కడ వాటర్ లేదు, పైప్ లైన్ లేదు, ఒక రోడ్ లేదు, ఒక డ్రైన్ లేదు. వీడు మాటలు తోటలు వాడి ఇంటి పక్కనే ఉంది మళ్ళీ సుల్తాన్ నగర్. మాటలు తోటల నుంచి వేరే డివిజన్ కొంచెం వచ్చింది. చెత్త నా కొడక, నిన్ను ఇక్కడ నుంచి నువ్వు వద్దు, నువ్వు చెత్తవి, నువ్వు కబ్జాదారివి, భూ కబ్జాదారివి, నువ్వు ఇక్కడ మాకు వద్దు అని చెప్పి నేను వెళ్ళగొట్టిరు ఈ బజార్ వాళ్ళు, ఈ డివిజన్ వాళ్ళు నాకు 1000 ఓటు పైన మెజార్టీ ఇచ్చారు. గతంలో కూడా వీడు గెలిచే సీటు కాదండి, 980 ఓట్లు దొంగ ఓట్లు వేసుకుని నువ్వు గెలిచినావు. గతంలో కూడా దొంగ ఓట్లతో నేను గెలిచినావు. ముచ్చర్ల, జాస్పల్లి, పంతపురం, పాపడపల్లి నుంచి ఓట్లు తీసుకొచ్చి గెలిచినావు నువ్వు. అప్పుడు కూడా నీకు అవకాశం లేదు. మళ్ళీ వచ్చి నా డివిజన్ కొంచెం మాట్లాడతావు. అప్పుడు ఎట్లా ఉంది అభివృద్ధి, ఇప్పుడు ఎట్లా అభివృద్ధి చేసుకుంటున్నామని వీళ్ళకి మంట.
వీళ్ళు అభివృద్ధి చేయలేదు, దందాలు చేసిరు. స్కూల్ గురించి మాట్లాడతాడు చెత్త నా కొడుకు, స్కూల్ గురించి మాట్లాడతా వాడికి అది కూడా తెలియదు. స్కూల్ గురించి ₹1 కోటి కేటాయించుకున్నాను నేను. స్కూల్ కూడా షిఫ్ట్ 20 ఏళ్ళ నుంచి ఉందండి, గుడిసెలు చదువుకుంటున్నారు. ఎక్కడ ఇక్కడ ఈ పిల్లలకు స్కూల్ ఇక్కడ వాడు చెప్తున్నాడు, ఇక్కడ స్కూల్ అంటాడు. ఇటు చూడండి, ఈ గుట్టలో పిల్లలు ఆడుకుంటారంటే అని. ఎవరు ప్లాట్ వాడుకున్నాయి, ఎవరు పట్టాలు వాడుకున్నాయి, మళ్ళీ వాళ్ళు ఎటు పోవాలి? బీదవాళ్ళు బతకొద్దే, నీలాంటి వాడు కబ్జా కోరులు బతకాలే, వాళ్ళు ఎటు పోవాలి? వాళ్ళు ఒక దళితులు మహిళని వచ్చి ఆ రోజు బెదిరిస్తాడు. మేము లీగల్గా పోతాం, దాన్ని వదిలిపెట్టాం. మేము లీగల్గా పోతాం, వాళ్ళని మీరు ఎట్లా బెదిరించావో ఆ దళిత మహిళని వచ్చి నీవు కొడతాం, తిడతాం, ఇక్కడ కూల కొట్టిస్తా అని చెప్పి బెదిరిస్తాడా? స్కూల్ కడతాడంట. కమ్యూనిటీ హాల్ ఇప్పుడు గుర్తుకు వచ్చిన చెత్త నా కొడుకుకి అది కూడా తెలియదు. కమ్యూనిటీ హాల్కి ఆల్రెడీ 500 గజాలు కేటాయించుకున్నాం మేము. అక్కడ ఆల్రెడీ మంచి ప్లేస్ కేటాయించుకున్నాం, కమ్యూనిటీ హాల్ కేటాయించుకున్నాం, స్కూల్ కేటాయించుకున్నాం. ఇది టెంపుల్ అండి, ఇది టెంపుల్, ఇది దారి. ఇక్కడ ఏముందండి కబ్జా చేయడానికి? ఇందులో 8 మంది 9 మంది ప్లాట్ ఓనర్స్ ఉన్నారు, వాళ్ళకి పట్టాలు ఉన్నాయి. దీన్ని కావాలని క్రియేట్ చేసి వాడు దొంగ, వాడు ఒక కబ్జా కోరుడు, వాడు ఒక రౌడీ షీటర్, వాడు ఒక డకైట్, వాడు మర్డర్ కేసు ఉంది. డకైట్ నా కొడుకు ఇంకొకరికి చెప్తారంటే నీతి కబుర్లు. వాడు నీతిగా ఉంటే ఈ ప్రజలు చనిపోయిరా చూద్దాం, రాడు. ఈ ప్రజలు చనిపోతుందా? ప్రజలు ఉన్నప్పుడు సవాల్ చేస్తుందా? నేను ఉంటాగా, నేను ఉన్నప్పుడు మాట్లాడరా, నేను లేనప్పుడు మాట్లాడగా కదా. దమ్ముంటారా? నేను ఈ ప్రజలను పెట్టుకుంటా, నువ్వు కూడా తీసుకొచ్చాయి. ఈ ప్రజలతో అనిపించి చూద్దాం, ఈ ప్రజలతో అనిపించి చూద్దాం. ఎవరు వాయిస్తే. ఇంకొకటి చిన్న విషయం చెప్తా తెలుసుకుంటానా. ఏమ్మా అమ్మా మీరు ఇటు రండి, ఏమన్నా రమ్మను.